Scary.
Hello sir, వాడు ఏమడిగినా ఇస్తానని వాడిని బయటికి మాత్రం తీసుకొచ్చేయండి చాలు.
వాడేదో బాంబు దొరికిందన్నాడు, లోపలికి వెళ్ళడం సేఫేనా?
Don't worry sir, central minister has asked me to take care of you. If any problem just help అని అరవండి, we'll come inside.
Please be careful, okay?
Mike signal cut అయిపోయింది సార్.
సింపుల్గా అవ్వాల్సిన దాన్ని కాంప్లికేట్ చేశాం. మన ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయండి. చెస్ట్ని మాత్రమే బ్లాస్ట్ చేయడం నా ఐడియా, కానీ నీ వల్ల ఇప్పుడు జనము కలిసి చావబోతున్నారు. బాంబు పేలి జనం చనిపోయాక నిన్ను చంపి లైట్గా మమ్మల్ని డ్యామేజ్ చేసుకుని బయటకు వెళ్ళి నువ్వే అందరినీ చంపావని చెప్తా. జలాంతర్గామి కావాలన్నావు, కార్ బ్లాస్ట్ చేశావు, బాంబు పేలి పోలీస్ చచ్చారు. సో మేమేం చెప్పినా పోలీసులు నమ్ముతారు. వీడు ఎవరో ఎందుకొచ్చాడో టెన్ సెకండ్స్లో చెప్పకపోతే షూట్ చేసి పారేయండి.
సార్ నొప్పిగా ఉంది సార్. గన్ను తీయమన్నారంటే స్టన్ అయ్యేలా ఓ ఫ్లాష్ బ్యాక్ చెప్తాను సార్. హా. మా టీమే మా family. KISS rule, keep it simple stupid. ఇదే మా లైఫ్ పాలసీ. బ్యాంకాక్ ప్రాజెక్టులో దెబ్బలు తగిలిన జీజో అచీరా నయమై తిరిగి వచ్చారు. ఏంట్రా ఆఖరికి చెప్పేసినట్టున్నావు? జీజో అచిరా ఫస్ట్ టైం అరకువ్యాలీలో మీట్ అయినందువల్ల వాళ్ళు అక్కడే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డారు. అందుకోసమే మేము ఇండియా వచ్చాం.
రేపే మన పెళ్ళి.
ఈరోజే first night.
Stay calm. Remember who we are. Down!
నీ అబ్బా, ఇలా షూట్ చేయాలరా.
Hey dude, వెలుతురు కావాలా? Eat this.
Safe flare.
Ramani! Ramani!
రెండో బుల్లెట్ తగిలింది అబ్డమన్లో.
నో!
లాస్ట్ విష్ చెప్పనా?
నో!
రమణి, రమణి, రమణి,
చలిస్తుంది పార్ట్నర్.
రమణి, రమణి, రమణి. దాసు, నేను పంపిన లొకేషన్కి వెంటనే మన డాక్టర్ని తీసుకురా.
అన్నా, కార్లో బాడీ లేవన్నా, చెట్ల మధ్య ఇరుక్కుపోయి ఉంటాయి.
దాసు, ఆరో బాటిల్ బ్లడ్ ఎక్కుతుంది. హాస్పిటల్కి తీసుకెళ్తే మంచిది.
పోలీసులు రౌండ్స్లో ఉన్నారు. ఏం కావాలని అడుగు, నేను తీసుకొస్తాను. వాళ్ళని మాత్రం కాపాడు.
రాజుకున్న గ్యాంగ్ వార్. పలు దేశాలచే గాలించబడుతున్న డాక్ డెవిల్ ముఠా శత్రువులచే కాల్చి చంపబడ్డారు. మాడి మసైపోయిన డాక్ డెవిల్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోలీసులు విచారణ.
ఎవర్రా నిన్ను చేయమన్నది?
చెప్పేస్తాను. Your bank, your bank శామే అందరినీ చంపమన్నాడు.
మా చీఫ్ ఇంకా ప్రాణాలతో ఉండగా చనిపోయారని న్యూస్ ఎలా వచ్చింది?
మా వాళ్ళు కిందకొచ్చి చూసినప్పుడు కారులో బాడీలు లేవు. మిగతా యాభై లక్షలు పేమెంట్ తీసుకోవడానికి రోడ్లో వెళ్తున్న ఎవరో ఇద్దరిని చంపి కారులో పడేసి పోలీసుల్ని లైన్లో పెట్టాం.
క్రిష్, నువ్వు అడిగినవన్నీ రెడీ చేశాను.
ఫోన్లో వద్దు, డైరెక్ట్గా రా, మాట్లాడదాం.
ప్లాన్ శామ్ది కాదు, చైర్మన్ది.
కంప్లీట్ ప్లాన్ చెప్పు, నేను వేరే అరేంజ్మెంట్స్ చేయాలి.
వీడి పేరు రాధ. మే ట్వంటీ ఫస్ట్ వీడి టీమే చేయబోతుంది. పనైపోయాక వీళ్ళని రామచంద్ర ఎన్కౌంటర్ చేసేస్తాడంట. కొట్టేసిన డబ్బులో సగం వాడికి, సగం పోలీసులకి లెక్క చూపిస్తాడంట.
నన్ను చంపితే ఆ ఆడియో కమిషనర్కి వెళుతుంది.
నీకేం కావాలి చెప్పు.
బ్యాంకులోకి వచ్చి బీరు బ్రాందీ అడుగుతారా?
సరే, నువ్వు ఐదు వందల కోట్లు తీసుకో, కాంప్రమైజ్ అయిపోదాం. ఎవిడెన్స్ మాత్రం ఇచ్చే.
I I మిగతాది మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు.
ఏ ఇరవై ఐదు వేల కోట్లు?
మర్చిపోయావా? పోనీ గుర్తు చెయ్యనా?
బాగా డీప్గా వెళ్ళిపోయా, నీకు డెత్ కన్ఫర్మ్.
సార్, శామ్ దొరికాడు. అనుమానించే విధంగా కిలోమీటర్ దూరంలో ఒక కారు ఆగుంది. చెక్ చేసినప్పుడు
సార్ నన్ను కాపాడండి సార్ ప్లీజ్, నేను అన్ని నిజాలు చెప్పేస్తాను. ఒకరోజు చైర్మన్ నన్ను పిలిచి ఎందుకు ఏంటి అని అడగకుండా చెస్ట్లో ఉన్న పదిహేను వందల కోట్లలో ఐదు వందల కోట్లను కొట్టేయడానికి మనుషుల్ని సెట్ చేయమన్నారు. నేను నా ఫ్రెండ్ ఏసీ రామచంద్రని కాంటాక్ట్ చేశాను. వాడు డాగ్ డెవిల్ని కాంటాక్ట్ చేశాడు. కానీ డాగ్ డెవిల్ చేయనని చెప్పాడు. చేయనన్న వాడికి ప్లాన్ తెలిసిపోయింది. డబుల్ క్రాస్ చేస్తే ఏం చేయాలో తెలియక టెన్షన్ పడ్డాను. కానీ బయటకు చూపించుకోకుండా ఏం పర్వాలేదు నువ్వు వేరే టీం చూడని చెప్పి డాగ్ డెవిల్ని వాచ్ చేయడానికి మనుషుల్ని పెట్టాను. నేను అనుమానించినట్టే ఎప్పుడూ ఇండియాకి రానివాడు ఇండియాకొచ్చాడు. ఎందుకు రిస్క్ అని ఆ టీంనే లేపేయమన్నాను. కానీ ఇద్దరు మాత్రం ఎలాగో తప్పించుకున్నారు. నాకు తెలిసిందంతా చెప్పేశాను సార్, కాపాడండి సార్ ప్లీజ్.
బ్లడీ డిఫ్యూజ్ చేయండి.
Sir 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 sir.
Prem,
Chairman, Sam చచ్చిపోయాడు. నీ వల్ల అయితే నీ ప్రాణాలు కాపాడుకో. ఎంక్వైరీ చేయాలి.
నెక్స్ట్ నువ్వే.
షూట్ చేయరా.
ఏమైంది?
పేలట్లేదు.
డమ్మీ బుల్లెట్ ఎలా పేలుతుంది?